PALAMANER municipality ప్రజలందరూ కూడా నమస్కారాలు. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే, మన చిత్తూరు జిల్లా ఎంపీ గారు ఇన్ని రోజులు ఎవరో తెలియకుండా ఉంటే నిన్నటి రోజు మహిళల పూర్ణిమ అని మహిళలకు ఒక ప్రోగ్రాం పెట్టి, నిజంగా మీరు ఏమని అనుకోండి, నిన్నదా తెలిసింది ఆయన ఎంపీ మనకి అనేసి. ఆయన ఇన్ని రోజులు కనీసం ఆయన ఎంపీ అనేసి ఎవరు గుర్తింపు లేదు. ఎట్లా తెలిసిందిరా అంటే, నిన్న ఆయన కళ్ళు తాగేసి కోతి ఆడుతుంది అట్లా అన్నాడు ఆయన. ఎవరు అబ్బా అనేసి ఆయన గురించి నేను తెలుసుకుంటే మళ్ళీ విలేకరులే చెప్పినారు, నువ్వేం మనం ఇట్లా కూడా పలమనేరులో పుట్టి పెరిగినావు, ఆయన ఎంపీ బా నీకు తెలియదు అనేసి అడిగినారు. అయ్యో మాకు ఇన్ని రోజులు తెలియలేదు, ఎందుకురంటే ఆయన ఎంపీగా ఎక్కడ గుర్తింపు అనేది లేదు ఆయనకి. ఒక ఎంపీ ఉన్నాడని తెలుసు కానీ ఈయన ఎంపీ అనే విషయం మాత్రం మాకు నిన్నే కొద్ది క్లారిటీ వచ్చింది. ఎందుకంటే నిన్నదా ఆయన ఫస్ట్ టైం అంతసేపు మాట్లాడింది, అది ఏం మాట్లాడో తెలియకుండా మాట్లాడినాడు ఆయన. మా బాధ ఏమనంటే ఆయన ఏదైనా మాట్లాడుకున్నా ఆయన ఇష్టం, ఆయన ఎంపీ కాబట్టి ఆయన ఏమైనా మాట్లాడతారు. కాకపోతే ఆయన ఎంపీగా ఏం మాట్లాడాలా, ఆయన ఏం చేస్తున్నాడో అది మాట్లాడాలా. నాకు మైక్ ఇచ్చేస్తున్నారు, నిన్న లేక లేక మైక్ ఇచ్చినారు పాపం, అది కూడా గుర్తు చేసుకోవాలా. వైసీపీలో దళితులకు ఏమాత్రం స్థానం లేదు. నిన్న లేక లేక, ఎందుకంటే ఎలక్షన్ వస్తుంది కదా, ఏ ఇన్ని రోజులు ఎలక్షన్ లేదు కాబట్టి మేమే మాట్లాడినాం, మేమే పెత్తనం చేసినాము, ఎస్సీలకి వైసీపీలో పెత్తనం లేదు, ఇంక నీ ఎలక్షన్ వస్తుంది కాబట్టి నువ్వు ఎస్సీగా నువ్వు మాట్లాడేసి నిన్నదా మైక్ ఇచ్చినారు ఆయనకి. ఇన్ని రోజులు మైకే ఇలా పాపం ఎక్కడున్నాడో కూడా తెలియదు ఆయన. నిన్న ఆయన మాట్లాడిన తర్వాత ఆయన గురించి తెలుసుకుంటే చాలా విషయాలు మాకు తెలిసింది. ఆయన ఎస్సీ ఎంపీగా ఎక్కడ కూడా ఉనికి చూపించలేదు జిల్లాలో. ఏడు నియోజకవర్గాలు ఎక్కడ కూడా ఆయన ఏదైనా డెవలప్ చేసినట్లు ప్రూఫ్స్ కూడా లేవు. అంతెందుకు, ఈ యొక్క ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎన్నో అన్యాయాలు జరిగింది దళితుల పైన. ఎంతో మంది చనిపోయినారు, ఎంతో మంది దెబ్బలు తిన్నారు, ఎంతో మంది పైన కేసులు పెట్టినారు. ఇన్ని చేసినా కానీ ఒక్కరోజు కూడా స్పందించిన బాబత్తే లేదు ఆయన. ఆయన నిన్న మాట్లాడుతా ఉంటే మాకు నవ్వాలా ఏడియాలా, ఈయన ఎస్సీ అని చెప్పుకుంటే కూడా మాకు సిగ్గుగా ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా స్పందించాలి కదా, పార్టీలతో ఏముందండి పని. అంబేద్కర్ ఎస్సీలు రిజర్వేషన్ కల్పించింది ఎందుకంటే దళితులకు ఒకరికొకరు సహాయం చేసుకుంటారు, దళితుల పక్షాన్ని నిలబడతారు, దళితులకు న్యాయం చేస్తారు అనేసి పోరాడతారనే ఉద్దేశంతో రిజర్వేషన్ కల్పించింది. ఈయన ఎవరికి ఊడిగం చేయాలనేసి ఈయన ఎంపీ అయినాడు, ప్రజలకు సేవ చేయడానికి కాదు, ఎవరు కాళ్ళ కింద ఊడిగం చేయాలనే ఉద్దేశంతో ఈయన ఎంపీ అయినాడు.
ఇకపోతే ఈయన గురించి మేము కొన్ని తెలుసుకున్నాం. ఏం బా ఈయన తెలుసా, ఈయన ఎంపీ అంటా ఉన్నారు అది ఇది అంటే, ఈ పెద్ద పంజాన్ మండలంలో బట్టందొడ్డి అనే ఒక విలేజ్ ఉంది. ఆ విలేజ్లో ఈ పాతలు చెప్పినారు, బా దీని ముందు ఇక్కడ ఏదో ఆయనకి ఏదో అక్రమ సంబంధం ఉండింది, ఎక్కువ ఈ ఊరికి వచ్చి పోతా ఉన్నాడు బా అట్లా తెలుసు, అంతేగాని ఆయన ఎంపీ అనే విషయం మాకు తెలియదు అన్నాడు. అరే ఇదేంద్ర ఎట్లా అంటారు అనేసి ఎక్కడ పోలేదు ఆయన పర్సనల్ అనేసి మళ్ళీ గమనిపోయాను. మళ్ళీ ఇంకా ఏం విషయం అంటే ఈయన ఒక స్వచ్ఛంద సమస్య పెట్టినాడు. ఈయన పాత వాళ్ళకి అందరికీ తెలుసు. దాంట్లో ప్రజల దగ్గర అంతా డబ్బులు తీసుకొని తినేసినాడు. అది కోర్టు అంటే కేసు పెడితే మళ్ళీ ఆయన ఎవరెవరు కాల్లో పట్టుకొని ఆ కేసు నుంచి బయటపడినాడు. ఆ విషయం మర్చిపోయినాడు ఆయన. మర్చిపోయి నిన్న లేనిపోని అవాకులు చవాకులు చేసినాడు. నిన్న కెలవాతి రామకృష్ణారెడ్డి, కెలవాతి రామ అమర్నాథ్ రెడ్డి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఊర్లో వాళ్ళు ఇట్లా అంటారు అట్లా అంటారు ఏదేదో అంటారు. పిల్లి పాలు తాగే తెలియదంట, కళ్ళు మూసుకొని తాగుతా ఉంటుంది, ఎవరు చూడలేదు అనుకుంటా ఉంది. ఈ చరిత్ర చాలా ఉంది. అంతెందుకండి, ఈయన ఎంపీ కదా, ఎంపీ ల్యాండ్స్ ఎంత ఖర్చు పెట్టాడు జిల్లాలో అది చెప్పానండి చూస్తాం. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులన్నీ ఇరవై ఏడు పథకాలు ఎస్సీలకు తీసేసినారు. ఒక్క రోజైనా పార్లమెంట్లో కానీ లేకపోతే డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ బోర్డు కమిటీలో ఈయన చైర్మన్ కదా, ఒక రోజైనా ఆయన మాట్లాడినాడా? ఇప్పుడు వరకు మాట్లాడాల. ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీకి చైర్మన్. ఇప్పుడు ఇప్పటి వరకు ఎక్కడెక్కడ ఎస్సీల సమస్యలపైన స్పందించని బాబుతే లేదు. ఎన్ని జరిగినాయి మన జిల్లాలోనే, వేరే బయట వద్దులేండి. నీకు ఇంట్లోనే పెత్తనం ఇలా బయట ఆడిస్తారు పెత్తనం నీకు. నీవు ఎక్కడైతే నీ కాన్స్టిట్యున్సీ ఉందో ఎంపీ కాన్స్టిట్యున్సీ ఎక్కడైనా స్పందించని బాబత్ ఉంది. నీవు ఎక్కడైతే నీ కాన్స్టిట్యున్సీ ఉందో ఎంపీ కాన్స్టిట్యున్సీ ఎక్కడైనా స్పందించని బాబత్ ఉందా? ఎక్కడైనా పది రూపాయలు ఖర్చు పెట్టినంత ఇది ఉందా? కొంచెం మాట్లాడేటప్పుడు వయసు తగ్గట్టు మాట్లాడు. నీకంటే ఎక్కువ మేము మాట్లాడగలుగుతాం, కాకపోతే మేము మీ మాదిరి స్థాయి మర్చి మాట్లాడలేము. ఎందుకంటే నువ్వు ఎంపీ స్థాయి కాబట్టి నువ్వు ఎట్లా మాట్లాడాలా, ఏం మాట్లాడాలా. ఇన్ని రోజులు ఏం చేయలేదు, ఎలక్షన్ వస్తుంది, ఓట్లు అడుక్కో, అంతేకాని అతను ఇట్లా ఇతను ఇట్లా. అసలైన పోర్ట్ అంటే ఎవరంటే నువ్వే. నువ్వు ప్రజలకు సేవ చేసేదే లేదనేది విషయం తెలిసిందే కదా. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకో, నేను ఏం చేస్తున్నాను, నేను ఎస్సీగా పుట్టిన దానికి, రిజర్వేషన్లో నేను లబ్ధి పొందిన దానికి, ఎంపీ అయిన దానికి నేను ఏం చేస్తున్నా ప్రజలకు సేవ అనేది గుర్తు చేసుకొని ఏం మాట్లాడాలా, ఎట్లా ఉండాలా అనేది ఇప్పటికైనా తెలుసుకో. వయసు అయిపోతా ఉంది, ఎప్పుడు బగిటి తగ్గుతావో తెలియదు. అయ్యో పలానా ఇప్పుడు చరిత్ర ఉంది, వా పలానా ఎమ్మెల్యే ఉన్నాడు, ఎస్సీ ఎమ్మెల్యే, ఇన్ని ఇండ్లు కట్టించినాడు, ఇన్ని లోన్లు తీసినాడు అనేది చరిత్ర. ఏదైనా మంచి పేరు తెచ్చుకో. బకెట్ తన్నట్ట వయసు వచ్చేసింది నీకు. అది వదిలేసి తిక్క తిక్కగా మాట్లాడితే ఖచ్చితంగా ఈసారి బుద్ధి చెప్తారు. లాస్ట్ టైం ఏదో గాల్లో గెలిచేసినాను, అది కాదులే, ఈసారి నీకు ఏమనేది తెలుస్తుంది. నీకు ఓటర్లు ఎట్లా నీకు బుద్ధి చెప్పాలనేసి రెడీగా ఉన్నారు. కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు ఒళ్ళు జాగ్రత్తగా మాట్లాడాలా. ఏం నేను చేసినా అది చెప్పుకో, ప్రజలు ఓట్లు వేస్తారు.
ఎవరినో విమర్శిస్తే లేకపోతే ఎవరినో ఇది చేస్తే కాదు. ఇంకోటి నాకు నన్ను అర్థమైంది ఏమంటే, మీ వైసీపీ ప్రభుత్వంలో లేకపోతే మీ జగన్మోహన్ రెడ్డి పాలసీ ఏమనేది లాస్ట్ మంత్ లాస్ట్ మంత్ అంతా విన్నాం. ఏమంటే ఎవరైతే ప్రతిపక్షం వాళ్ళని తిడతారో వాళ్ళకే ఎంపీ సీటు, ఎవరైతే ఏదో ఒకటి నిందలు వేస్తారో వాళ్ళకే ఎమ్మెల్యే సీటు అనేసి ఒక పాలసీ ఉంది మీకు. అసలు నేను ఇక్కడ తన్నారు ఒక తన్ను, ఎక్కడ ఇక్కడ తన్నేసి నేను ఎక్కడికి పంపించినారు గుర్తుందా లేదా? మళ్ళీ వాళ్ళు అక్కడ తంతే మళ్ళీ ఇక్కడికి వచ్చినావు. గతి లేనప్పుడు నీళ్ళు పోసుకొని లోపలికి రన్నట్టు నీకు ఇచ్చిన సీట్ అంతే. నువ్వేమో పెద్ద పొడిచేస్తావు లేకపోతే ఏమో డెవలప్ చేసినావు, ఏదో మంచి పేరు ఉందనేసి నీకు ఇలా. కాబట్టి ఏం మాట్లాడాలా, ఏం చేస్తే ప్రజల దగ్గర నాకు మంచి జరుగుతుంది, మంచి వస్తుంది, మంచి పేరు వస్తుంది అనేసి తెలుసుకొని మాట్లాడాల్సిందిగా ఎంపీ రెడ్డప్ప గారికి తెలియజేస్తున్నాం. జై హింద్, జై హింద్.
నిన్నటి రోజు పలమనేరు మున్సిపాలిటీకి సంబంధించి పలమనేరు బస్టాండ్లో ప్రయాణికులు తీవ్ర అగచాట్లు పడుతుంటే కూడా ఈ రెండు రోజులుగా అక్కడ ఒక ఆసరా కార్యక్రమం పెట్టడం జరిగింది. దాంట్లో వక్తలు చాలా మంది వరకు మాట్లాడినారు. స్పెసిఫిక్గా రాజంపేట పార్లమెంటుకి సంబంధించిన రెడ్డప్పన్న గారు, కొంచెం ఉండండి, రాజంపేట పార్లమెంటుకి సంబంధించి రెడ్డప్పన్న గారు చిత్తూరు పార్లమెంట్కి పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసి ఈ చిత్తూరు పార్లమెంట్ ఎవరు దళితులు లేనట్లు ఆయన్ని దిగుమతి చేసుకుని ఆ పార్లమెంట్ సభ్యులు పెద్దలు రెడ్డప్పన్న గారు ఊగిపోతూ ఒంటికాల మీద లేచి గౌరవ మచ్చలేని నాయకులు మాజీ పార్లమెంట్ సభ్యులు కీర్తిశేషులు రామకృష్ణారెడ్డి గారి పైన వాళ్ళ కుమారుడు అయినటువంటి అభివృద్ధి అంటేమో పలమనేరుకు రుచి చూపించిన ఈ అమర్నాథ్ రెడ్డి గారి పైన అవాకులు చవాకులు పేలుతూ కొన్ని ఏదేదో మాట్లాడినాడు. మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారిని కూడా వెధవా అని మీరు అన్నారు. మీరు ఒక లాయర్ చదువు చదివినారు, ఒక దళిత కుటుంబంలో పుట్టి మీరు ఈరోజు మీరు చేస్తున్నదేమి? పెద్దిరెడ్డి గారికి పెద్ద పాలేరా కాదా? మీరు పెద్దిరెడ్డి కుటుంబానికి ఒక పెద్ద పాలేరు. మీరు వాళ్ళ దగ్గర చేయిలు కట్టుకొని వాళ్ళ ఇళ్ళలోకి పోకుండా వాళ్ళ పక్కన కూర్చోకుండా మీరు ఈరోజు ఉంటే మిమ్మల్ని చిత్తూరు పార్లమెంట్ సభ్యులుగా చేసినారు, గాలి వాటంలో గెలిచినారు. సరే, అంతా బాగానే ఉంది. మేము ఎంతసేపు ఉద్యమాల్లో పోరాడుతూ ఉండేది, వీళ్ళు వాళ్ళు పట్టో పగడో ఎప్పుడు కూడా మేము ఉద్యమాల్లో పోరాడుతూ ఉంటే మీరు ఈ రెడ్డప్ప గారిని ఒకటి అడగదలుచుకున్నా, ఈ వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడా చేయబెట్టకుండా దాదాపు ఇరవై తొమ్మిది మంది శాసనసభ్యుల్ని సిట్టింగ్ శాసనసభ్యులు మార్చినారు. ఎక్కడ అగ్రవర్ణాలు మార్చలేదు. అప్పుడు ఏమైనా మీ నోరు మూగిపోయిందా రెడ్డప్పన్న అని మేము అడుగుతున్నాము. అంతేకాకుండా పలమనేరు మండలంలో ఊసురు పెంటకు ఒక ఎస్సీలు ఇష్యూ వస్తే మీరు కనీసం ఊరికే వచ్చి చుట్టూ చూపుగా అత్తగారింటికి అల్లుడు వచ్చిపోయినావే కానీ పార్లమెంట్లో దళిత ఉద్యమ నేత తమిళనాడుకి సంబంధించి తిరుమావలవన్ గారు గొంతెత్తి మాట్లాడితే మీ గొంతు ఏమైంది మేము అడుగుతున్నాము. అదేవిధంగా చెప్పుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో ఈ వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత ప్రతిరోజు దళితుల పైన చెప్పుకుంటూ పోతే చాంతాడుతుంది. డాక్టర్ సుధాకర్ గారు కానీ, డాక్టర్ అచ్చెన్న గారు కానీ, నాగమ్మ గారు కానీ, రమ్య కానీ, మీ ఎమ్మెల్సీ వెదవగుడు డోటలు సుబ్రహ్మణ్యం కానీ, వరప్రసాద్ గుండు కొట్టింది కానీ, అవన్నీ పక్కన పెట్టేస్తే నీ పంచాయతీకి సంబంధించిన మద్యం రేట్లు అడిగిన దానికి ఓం ప్రకాష్ని చంపేస్తే నీ నోరు ఏమైంది? నీ రెడ్డప్ప గారిని మేము ప్రశ్నిస్తున్నాము. ఇవన్నీ గుర్తు తెలియలేదా అని మేము అడుగుతున్నాము. ఇరవై ఏడు పథకాలు రద్దు చేస్తే పార్లమెంట్లో నువ్వు ఏం పుడింగా నువ్వు పార్లమెంట్కి పోయినావు మేము ఈ దళితులుగా ప్రశ్నిస్తున్నాము. ఇవంతా పక్కన పెట్టేసి ఏదో కుప్పంలో చంద్రబాబు నాయుడు చూస్తాడంట, ఈడ అమర్నాథ్ రెడ్డి గారు నోరిస్తాడంట. అవి రెండు మీ వల్ల కాదు. ఈరోజు పుంగనూరులోనే పెద్దిరెడ్డి గెలుస్తారో లేదో ఒకసారి చూసుకోండి. ఇవన్నీ వదిలేసి రామకృష్ణారెడ్డి గారు అంటే ఎక్కడ బస్ స్టా బస్ స్టాపులు జరిగిపోతే కూడా రామకృష్ణారెడ్డి ఎంపీ ల్యాడ్స్ ఉంటుంది, లేదంటే శివప్రసాద్ గారు ఎంపీ ల్యాడ్స్ ఉంటుంది. నీదేముంది ఎంపీ ల్యాడ్స్? నీ రుణాలు ఏం చేస్తువి? మొత్తం పెద్దిరెడ్డి గారు దారాదత్తం చేస్తువా? ఉండాలి కొందరు బైరెడ్డిపల్లిలో కుప్పంలో నీకు కమిషన్లు ఇచ్చేసి ఆ ఎంపీ ల్యాడ్స్ వాళ్ళు వాడుకుంటున్నారు. కనీసం దళితుడిగా పుట్టినందుకు ఒక్క దళితులకు మంచి పనన్నా చేయవయ్యా రెడ్డప్పన్న గారు అని మేము అడుగుతున్నాము. ఇది ఇది వదిలేసి ఎంతసేపు నీ నోట్లో మాట్లాడొస్తాడని మేము అట్లా అనుకోలే. నువ్వు ఇంకైనా నోరు అదుపులో చేయకపోతే మేమంతా కూడా నీకు గట్టిగా బుద్ధి చెప్తాము. మరొక్కసారి అమర్నాథ్ రెడ్డి గారి పైన మీరు ఇంతెందుకండి పుంగనూరులో ఒక ఎలక్షన్ జరిగిందా అని అడుగుతున్నా. అమర్నాథ్ రెడ్డి గారు ఏమో ఊర్లలో గొడవలు పెడతారంట, వీళ్ళకి వాళ్ళు చిచ్చులు పెడతారంట. మరి పెద్దిరెడ్డి గారు ఏమో చిచ్చులు పెట్టారు కదా? ఒక ఎలక్షన్ జరిగిందా పుంగనూరు మున్సిపాలిటీకి కానీ పుంగనూరు కాన్స్టిట్యున్సీ మొత్తం జడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచ్ జరిగినాయా? ఏకపక్షంగా చేసుకుని ఎవరు దౌర్జన్యమో? కెలవాతి నూతన కాలం కుటుంబం, మచ్చలేని కుటుంబం. నువ్వు కనీసం పెద్దిరెడ్డి గారి ఇంట్లోకి పోతావు లేదో మాకు తెలీదు. మేమైతే అమరన్న గారి పక్కలోనే భోజనం చేస్తాము, వాళ్ళ ఇంట్లోనే తింటాము. వీళ్ళు బట్టి అమరన్నే మాకు వడ్డించిన రోజులు కూడా ఉన్నాయి. ఇట్లున్నాయి. లేనిపోని సాకులు చెప్పొద్దండి. మీరు పెద్దిరెడ్డి గారికి పెదపాలేరు ఒక దళితుడిగా పుట్టి. ఇంతటితో మరొక్కసారి అమర్నాథ్ రెడ్డి గారు నూతన కాలం కుటుంబాన్ని కానీ విమర్శిస్తే గట్టిగా రెడ్డప్పన్నైనా సరే ఎవరైనా సరే ఏ దళిత ఎవరిని వదిలిపెట్టము, గట్టిగా మీకు తగిన శాస్తి చెప్తాము, తగిన బుద్ధి కూడా చెప్తామని కూడా గౌరవ రెడ్డప్పన్న గారికి మేము విన్నవించుకుంటాం. జై తెలుగుదేశం, జై అమరన్న.
అందరికీ నమస్కారము. నా పేరు కెలవాతి సుబ్రహ్మణ్యము. నేను వీరపల్లి ఎంపీటీసీ సభ్యుల్ని. ఈరోజు గౌరవ చిత్తూరు పార్లమెంటు సభ్యులు ఎన్ రెడ్డప్ప గారు నిన్న పలమనేరు ఆసరా మీటింగ్లో గౌరవ మాజీ మంత్రివర్యులు మా గాడ్ ఫాదర్ అయినటువంటి అమర్నాథ్ రెడ్డి గారి మీద అవాకులు చవాకులు పేల్చినారు. అయ్యా చిత్తూరు ఎంపీ రెడ్డప్పన్న గారు నమస్కారం. ఈరోజు మీరు వీరపల్లి పంచాయతీలో ఏదో అమర్నాథ్ రెడ్డి గారు అనగదొక్కుతా ఉన్నారు, ఎవరిని ఎదగనీలాదు అని చెప్తున్నారు. అయ్యా ఒకసారి వచ్చి కెలవాది చరిత్ర ఒకసారి చూడు. గతంలో నూతన కాలువ కుటుంబము గత నలభై సంవత్సరాల నుండి కెలవాదికి ఎవరు వచ్చినా అన్నం పెట్టి టీ ఇచ్చే సంస్కారము మా నూతన కాలువ వంశాన్ని దీన్ని చెప్తున్నాము. ఈరోజు గౌరవ కీర్తిశేషులు రామకృష్ణారెడ్డి గారిని మీరు విమర్శించి మాట్లాడుతున్నారు. ఈరోజు గౌరవ అమర్నాథ్ రెడ్డి గారిని విమర్శించి మాట్లాడుతున్నారు. అయ్యా ఒకసారి ఆలోచించుకోండి. ఈరోజు గౌరవ అమర్నాథ్ రెడ్డి గారి చుట్టూ ఎంతమంది మా దళితులు పనిచేస్తున్నారు అని చెప్తున్నాను. ఈరోజు నేను ఒక దళితుడై ఆ పంచాయతీలో ప్రత్యక్ష ఎన్నికల్లో ప్రజల చేత ఎన్నుకోబడ్డ నాయకుడిగా నేను మాట్లాడుతున్నాను. ఈరోజు మీ వల్ల దొంగదారుల్లో మేము రాలేదు. ఈరోజు ప్రజల చేత ఎన్నుకోబడ్డ నాయకులుగా మేము వీరపల్లి పంచాయతీలో ఒక సర్పంచ్గా ఎంపీటీసీలుగా మేము ఉన్నాము తప్పితే మేము దొంగదారులు అడ్డదారులు రాలేదు గౌరవ ఎంపీ గారు అని చెప్తాను. అదేవిధంగా ఈరోజు ఏదో అమర్నాథ్ రెడ్డి గారికి వచ్చే జనాదరణ చూసి, ఈరోజు ఇంటింటికి కార్యక్రమంలో చూసి, ఈరోజు మీకు ఏమి సమస్యలు పోయి ఈరోజు అన్నగారి ఆదరణ చూసి ఎట్లా మేము ఇంటికే మీరు పరిమితమవుతారని చెప్పి అన్నగారి మీద అవాకులు చవాకులు పేలుస్తున్నారే. అయ్యా ఈరోజు మిమ్మల్ని శాశ్వతంగా ఇళ్లకే పరిమితం చేయడానికి ప్రజలు కంకణం కట్టుకున్నారు, అది దగ్గరలో జరిగిపోతుంది ఎంపీ గారు తెలియజేస్తున్నారు. అయ్యా మీరు ఒక దళిత ఎంపీ, ఈరోజు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మీరు ఏ దళితులకి మంచి చేశారో ఒకసారి మీరు తెలియజేయాలా. ఈరోజు బైరెడ్డిపల్లిలో అంజప్ప అనే వ్యక్తి మీద అగ్రవర్ణాలు దాడి చేస్తే మీరు ఏం చేశారో ఒక దళితుడు అని చెప్పి అడుగుతున్నాను. ఈరోజు జిల్లాలో అనేకటువంటి దళితుల సమస్యలు ఎన్నో ఉన్నాయి. కనీసం గ్రామాల్లో మౌలిక వసతులు లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఒక దళిత ఎంపీగా రెడ్డప్పన్న గారు మీరు ఏం చేశారు అని తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీరు పార్లమెంట్లో గురకబెట్టి నిద్రపోతున్నారే తప్పితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని మీరు కొనసాగిస్తున్నారు అని చెప్పి ఈ సభామూలకంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాల వల్ల, ఆయన ఇచ్చినటువంటి భిక్ష వల్ల ఈరోజు పార్లమెంటులో ఒక సభ్యునిగా మీరుండి ఈ రోజు దళితులకు ఇరవై ఏడు పథకాలు ఈ రోజు రద్దు చేస్తే మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి అడుగుతున్నాను. చేస్తే ఈరోజు దళితులను మానభంగాలు చేస్తే, ఈరోజు దళితులు ప్రశ్ వాళ్ళ హక్కుల కోసం ప్రశ్నిస్తే జైల్లో పెట్టి వాళ్ళ మీద హింస కేసులు మొదలుపెట్టినటువంటి చరిత్ర మీరు ఎక్కడున్నారు రెడ్డప్పన్న గారు అని చెప్పి అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు అనేకటువంటి జిల్లాలో దళితులకి అన్యాయంగా కనీసం ఒక ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ మీటింగ్ని ఈరోజు ఈ ఏడు నియోజకవర్గాల్లో మీరు పెట్టించారా ఒక దళిత ఎంపీ గారు అని చెప్పి నేను సభ ఈ విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్నాను. అదేవిధంగా ఈరోజు ఎక్కడ చూసినా దళితులు సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈరోజు భూ సమస్యలు కానీ, ఈరోజు కనీసం పల్లెల్లో మౌలిక వసతులు లేనటువంటి ఇబ్బందుల్లో పల్లెలుంటే ఈరోజు మీరు అప్పుడు లేని నోరు ఇప్పుడు మా అమర్నాథ్ రెడ్డి మీద ఎందుకు మీరు అవాకులు చవాకులు వేరుస్తున్నారో తెలియకనే ఉన్నారు. ఎందుకంటే ఈరోజు అమరన్న గారి ఆదరణ చూసి, అమరన్న గారి జనాదరణ చూసి ఈరోజు జిల్లాలో ఏకైక ఒక నాయకుడు అంటే మా అమరన్న గారు. కాబట్టి ఈరోజు ఎటలైనా ఈ అమర్నాథ్ రెడ్డి గారి మీద ఏదో ఒకటి బురద చల్లాలనే విధంలో ఏదో రౌడీయిజము ఎలాంటి విధము లేకుండా మా నాయకుడు మచ్చలేని నాయకుడుగా, ఎలాంటి దౌర్జన్యాలు లేని నాయకుడుగా ఎదగతా ఉంటే దౌర్జన్యాలు చేసేది మీరు, దొంగ కేసులు పెట్టేది మీరు, ఇసుక మాఫియా చేసేది మీరు, అక్రమ క్వారీలు స్వాధీనం చేసుకునేది మీరు, అన్నీ మీరు చేసి ఈరోజు మా నాయకుడి మీద బురద చల్లుతున్నారే, మీకు సిగ్గుందా ఎంపీ గారు అని అడుగుతా ఉన్నాను. ఈరోజు మా నాయకునికి ఎలాంటి అవినీతి అక్రమాలు లేవు. ఈరోజు మా నాయకుడి మీద తప్పులు కేసులు పెడుతున్నారు. ఈరోజు ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెడుతున్నారు తప్పితే ఈరోజు మా నాయకుడు మచ్చలేని నాయకుడుగా ఈ రోజు జిల్లాలో ఎదుగుతున్నారు. ఈరోజు మీరు అంటా ఉన్నారు పలమనేరు నియోజకవర్గంలో వెంకటయ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని. ఎందుకు గెలిపించాలి దళితులు అత్యధిక మెజార్టీతో? ఈరోజు మా బిడ్డలని పక్కన పెట్టుకున్నందుక, ఈ రోజు మా దళిత హక్కుల్ని నిర్వీర్యం చేసినందుక, ఈ రోజు మా దళిత పథకాలని రద్దు చేసినందుక మీకు ఓటేసి గెలిపించాలని చెప్పి ఎంపీ గారు నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో ఈరోజు దళితుల్ని మీరేదో వదిలిచ్చినట్లు ఈరోజు ఓడించల్లా అమర్నాథ్ రెడ్డి గారిని ఇంటికి పరిమితం చేయాలంటున్నారు. అయ్యా, మీరు ఇంటికి పరిమితం అవుతున్నారనే మనోభావనతో మీకు ఆ కడుపులో బాధతో ఈరోజు మీరు మాట్లాడుతున్నారే తప్పితే ఈరోజు అమర్నాథ్ రెడ్డి గారు కుప్పంతో అట్లా ఇట్లా పదివేల మెజార్టీతో, కంపల్సరీ తొంభై వేల మెజార్టీతో అమర్నాథ్ రెడ్డి గారు అసెంబ్లీకి పంపిస్తున్నాం దళితులుగా. ఈరోజు అదే అమర్నాథ్ రెడ్డి గారిని మినిస్టర్గా చేయడానికి సంసిద్ధంగా దళితులు పలమనేరు నియోజకవర్గంలో కంకణం కట్టుకున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.